Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం పూజ చేసుకునేటప్పుడు చాలా రకాల డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందండి, పూర్తిగా చూడండి. మనందరం కూడా ప్రతిరోజు పూజ చేసుకుంటూ ఉంటాం. ప్రతి శుక్రవారం, ప్రతి శనివారం ఇలా పూజ చేసుకుంటూ ఉంటాం. మనం పూజ చేసుకునేటప్పుడు మనకైతే కొన్ని సందేహాలు అయితే వస్తూ ఉంటాయి కదా. అయితే పూజలు చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాల్సిందే. శాస్త్రం ప్రకారం మనం కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మన అప్పుడే మన ఇంట్లో ముక్కోటి దేవతలు నివసిస్తారు. పూజల గురించి నేను తెలుసుకున్న విషయాలను మీతో షేర్ చేసుకుంటానండి. మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో గంటను మోగిస్తాం. పూజ పూర్తయినాక చివరగా మూడు సార్లు గంటను మోగించి మీ మనసులో ఉన్న కోరికను దేవునికి చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ నేరుగా దేవుని వద్దకు వెళ్తాయి. పూజలో గంటను మోగిస్తే మోగిస్తేనే మనం చేసే పూజ సంపూర్ణమవుతుంది. అయితే సాయంత్రం పూజ చేసేటప్పుడు మాత్రం గంటను మోగించకూడదని వేద పండితులు హెచ్చరిస్తున్నారు. సాయంత్రం ఏడు దాటిందంటే ఇంట్లో గంట మోగకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో దేవతలు విశ్రాంతి తీసుకుంటారంట. కాబట్టి ఈ సమయంలో వారిని మేల్కొల్పడం మంచిది కాదనే ఉద్దేశంతోనే సాయంత్రం పూజలో గంటను మోగించకూడదని అంటారు. ఇక అలాగే మనలో చాలామంది ఆడవాళ్ళు గుడికి వెళ్ళేటప్పుడు తమ జుట్టును విరబోసుకొని వెళ్తున్నారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. దేవాలయాలకు వెళ్ళేటప్పుడు చక్కగా జడ వేసుకొని వెళ్ళాలి. అంతేకాని తలస్నానం చేసి చేసిన తర్వాత జుట్టు తడిగా ఉందని అలాగే జుట్టును విరబోసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే దేవాలయం చాలా పవిత్రమైనది. ఇంతటి పవిత్రమైన గుడిలో మన తల వెంట్రుకలు గనక పొరపాటున దేవాలయంలో పడితే పవిత్రంగా ఉన్న గుడి మీ వల్ల అపవిత్రం అవ్వచ్చు. అలాగే దేవుని దీక్షలో ఉన్నవారు, దేవాలయంలో ఉన్న పురోహితులు, ఇలాంటి వారు ఎవరైనా సరే రాలిపడిన మీ వెంట్రుకలను కాలితో తొక్కితే వారు పాటించే దీక్ష కూడా భంగం అవుతుంది. ఈ విధంగా మీకు తెలియకుండానే ఎన్నో అనర్థాలు జరగవచ్చు. కాబట్టి ఇక నుంచైనా సరే స్త్రీలు గుడికి వెళ్ళేటప్పుడు జుట్టును విరబోసుకోకుండా జడ వేసుకొని వెళ్ళండి. అందరూ అలా వెళ్ళరండి. వెళ్ళే వాళ్ళు కొంతమంది వెల్ వెళ్తారు. అలా వెళ్ళే వాళ్ళు విరబోసుకొని వెళ్లకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు మీ ఇల్లంతా ఖచ్చితంగా పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్లను చల్లుకున్న తర్వాత ఇంట్లో పూజ ప్రారంభించాలి. అలాగే మనలో చాలామందికి ఒక పెద్ద ధర్మ సందేహం ఉంటుంది. ఇంట్లో దేవుని పూజ చేసేటప్పుడు ఎన్ని అగరవత్తులను వెలిగించాలని సందేహం ఉంటుంది. ప్రతి ఒక్కరిలో ఉంటుంది ఇది. అయితే దేవుని పూజలో కనీసం రెండు కడ్డీలను వెలిగించాలి. ఒక్క కడ్డీని మాత్రం పొరపాటును కూడా వెలిగించకూడదు. శనివారం పూజ చేసేటప్పుడు మాత్రం ఐదు అగరవత్తులను వెలిగించాలి. అలాగే మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక చిన్న కర్పూరాన్ని వెలిగిస్తాము. అయితే శనివారం పూజలో మాత్రం ముద్ద కర్పూరాన్ని మాత్రమే వెలిగించాలి. మీరు ఇంట్లో పూజ చేసే రోజున మీరు వండే ఆహారంలో ఉల్లి, వెల్లుల్లి ఉండకూడదు. ఇంట్లో పూజ చేసే రోజున మీ ఇంటి మీ వంటల్లో ఈ పదార్థాలు లేకుండా చూసుకోండి. ఇలా చేస్తే మీరు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అలాగే మనలో చాలామంది కాళ్లకు నల్ల దారాలను అలాగే చేతులకు దేవుని దారాలను కట్టుకుంటాము. కానీ కొంతమంది మాత్రం కట్టిన దారాన్ని తీయకుండా అలానే ఉంచుకుంటారు. ఇలా అస్సలు చేయకూడదు. ప్రతి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది కాబట్టి నెలలో వచ్చే ప్రతి పౌర్ణమి రోజున మీ కాళ్లకు ఉన్న నల్ల దారాలను తీసి కొత్త దారాన్ని కట్టుకోవాలి. అలాగే మీ చేతులకు ఉన్న దేవుని దారాలను కూడా తీసి వేరే దారాలను కట్టుకోవాలి. ఇలా చేస్తే మీపై ఎల్లవేళలా దేవుని ఆశీర్వాదం ఉంటుంది. నల్ల దారం కట్టుకోవడం వల్ల కాలుకి నరదిష్టి లేకుండా ఉంటుంది. కట్టుకోవచ్చు, కానీ నెలకొకసారి మాత్రం చేంజ్ చేసుకోవాలి. ఇక అలాగే దేవాలయాలకు వెళ్ళేటప్పుడు మనం ఉత్త చేతులతో వెళ్ళకూడదు. దేవునికి ఏదో ఒకటి తీసుకొని వెళ్ళాలి. అన్నిటికన్నా ముఖ్యంగా గుడికి వెళ్ళేవారు ఖచ్చితంగా కొబ్బరికాయను తీసుకొని వెళ్ళాలి. కొబ్బరికాయని గుడిలో కొట్టేటప్పుడు చాలామంది ఆ కొబ్బరికాయను నీళ్లతో కడుగుతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. దేవునికి కొట్టే కొబ్బరికాయను నీళ్లతో కడగకూడదు. ఇలా చేస్తే మీరు కొబ్బరికాయను కొట్టినా ఫలితం కూడా ఫలితం ఉండదు. ఇక కొబ్బరికాయను పగలగొట్టిన తర్వాత దానికి ఉన్న పీచును తీసి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను మనం తీసుకొని మిగతా చిప్పను దేవుని దగ్గరే ఉంచాలి. అయితే కొబ్బరికాయ కొట్టిన తర్వాత పసుపు కుంకుమ బొట్లు పెడుతూ ఉంటారు కదా, అలా బొట్లు పెట్టి స్వామివారికి మాత్రం ప్రసాదంగా నివేదించకూడదు. అసలు కుంకుమ బొట్లు అనేది దేవుడు దేవుడి దగ్గర అసలు పెట్టకూడదు కొబ్బరి చిప్పకి. ఇక మనం చేసే పూజలో పువ్వులు చాలా ముఖ్యం. ఒక్క పువ్వైనా దేవుని పూజలో ఉండాల్సిందే. బంతి పువ్వులను మాత్రం పూజలో పూజలో ఉపయోగించకూడదు. డెకరేషన్కి వాడుకోవచ్చు, కానీ పూజ చేసుకోవడానికి మాత్రం బంతి పువ్వులు వాడకూడదు. అలాగే శివపార్వతుల పటానికి మాత్రం ఎర్రటి పుష్పాలను పెట్టకూడదు. మీ పూజలో వీలైనంత వరకు చామంతి పూలు, గన్నేరు పూలు, మందార పూలు, అలాగే గులాబీ పూలు ఉండేలా చూసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. ఆవు ప్రతి భాగంలో సర్వదేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరి పూజా గదిలో ఖచ్చితంగా గోమాత పటం ఉండేలా చూసుకోండి. గోమాత పటం కానీ విగ్రహం కానీ ఉండేలా చూసుకోండి. ఆవు దూడన విగ్రహం ఉంటే మంచిది. ఎవరి పూజ గదిలో అయితే గోమాత పటం కానీ గోమాత విగ్రహం కానీ ఉంటుందో అలాంటి ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. ఇక అలాగే మన ఇంట్లో ఉన్న గడపని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తాము. కాబట్టి మన ఇంట్లో ఉన్న గడప ఎప్పుడూ పచ్చగా ఉండాలి. ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి మీ ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాకు పెట్టుకోవాలి. వీలైతే ప్రతిరోజు కూడా పెట్టండి, చాలా మంచిది. అయితే మనలో చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే మన ఇంటి ముందున్న గడపకు మాత్రమే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతాము. కానీ మన ఇంటి వెనకున్న గుమ్మానికి కూడా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కలకల్లాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంటికి వెంటనే అడుగు పెడుతుంది. అలాగే మన ఇంటికి గడప మీద మన ఇంటి ముందు ఉన్న గడప మీద పొరపాటును కూడా కాలు పెట్టకూడదు. ఇలా చేస్తే మీరు లక్ష్మీదేవిని అవమానించినట్టే. మీ కాలు పొరపాటున గడపకు తగిలితే లక్ష్మీదేవిని క్షమించమని మీ మనసులో కోరుకోండి. మనం చేసే పూజలు ధూప దీప నైవేద్యాల్లో చాలా ముఖ్యం. దేవుని పూజలో నైవేద్యంగా బెల్లం ముక్కను సమర్పిస్తే ఎంతో మంచిది. అరటి పండ్లను నివేదిస్తే మీ ఇంటికి డబ్బు పరంగా కలిసి వస్తుంది. జామ పండ్లను నివేదిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ వినాశనమవుతాయి. అలాగే దేవుని పూజలు ఖచ్చితంగా సాంబ్రాణి ధూపం వేయాల్సిందే. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ నశిస్తాయి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ధూపాన్ని ఇల్లంతా చూపించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. స్త్రీలకు నెలసరి వచ్చిన సమయంలో మీరు వేసుకునే బట్టలను విడిగా పెట్టుకోవాలి. నెలసరి సమయంలో వేసుకునే బట్టలను పూజ చేసేటప్పుడు వేసుకోకూడదు. మనం అంటుకోకుండా వేరే సెల్ఫ్లో వేరుగా బట్టలు పెట్టుకోవాలి. నెలసరి కంప్లీట్ అయిన తర్వాత ఐదవ రోజు కూడా తలస్నానం చేయాలి. తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని దుప్పట్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఆరవ రోజు కూడా తలస్నానం చేసి అప్పుడు దేవుడి దగ్గర పూజ చేసుకోవాలి. తెలుసుకున్నారు కదండి, మనం పూజ చేసేటప్పుడు సాధారణంగా అందరికీ వచ్చే డౌట్సే అండి. నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకున్నాను. అలానే మనం అభిషేకం చేసేటప్పుడు అభిషేకం చేసిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి, మొక్కలకైనా వేయాలి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.